అందరికీ నమస్కారం. సో మీ అందరికీ తెలుసు, with announcement of general elections by Election Commission of India, model code of conduct అనేది మన జిల్లాలో కూడా కంప్లీట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో మనకు త్రీ ఓ క్లాక్కి ఈసీఐ అనౌన్స్మెంట్ అయింది. Our election in the state of Andhra Pradesh for both parliamentary constituencies and for assembly constituencies will be conducted in phase four. మన డేట్స్ కూడా మీ అందరికీ తెలుసు. సో అగైన్ మనకు ఏప్రిల్ ఎయిటీన్త్న మన నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So our important dates would be last date for nomination twenty fifth of April, scrutiny twenty sixth of April, అలాగే poll date is thirteenth May and దేశం మొత్తం counting will be on fourth of June. So మనకు ఎంసీసీ ఈ రోజు నుంచి till completion of elections M C C will be in force. మనం ఫస్ట్ ఫేజ్లో పోల్కి వెళ్ళడానికి కూడా అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాము. సో మనకు ఫోర్త్ ఫేజ్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ సంబంధించి అన్ని ప్రిపేర్డ్నెస్ యాక్టివిటీ కంప్లీట్ చేసుకున్నాము. సో ఇంకొక వన్ మంత్ టైం దొరుకుతుంది కాబట్టి ఇంకా ఏమైనా గ్యాప్స్ ఉంటే కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున we'll plug all those gaps. నా ఎంసీసీలో first point that I would like to tell is, under the guidelines of E C I, neutrality will be maintained. ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ, ప్రతి ఒక్క క్యాండిడేట్ని సమానంగా చూడడం జరుగుతుంది. పర్మిషన్స్ కానివ్వండి, ఎటువంటి కంప్లైంట్స్ కానివ్వండి, అన్నిటినీ క్లియర్గా, ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. నా ఎంసీసీలో ఎవరు భాగస్వాములు అనేది మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగింది. It's not only for government employees, it's not only for political parties. Election ప్రాసెస్లో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరూ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లోని ఇంపార్టెంట్ ప్రొవిజన్స్ అర్థం చేసుకోవాలి. దానికి సంబంధించిన రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పాటించాలి. ఇన్ జనరల్ ఎలక్షన్ ప్రాసెస్ని తప్పుదోవ పట్టించడం కానీ, ఎలక్షన్ ప్రాసెస్ యొక్క క్రెడిబిలిటీని దెబ్బతినే విధంగా ఎవరు ఎటువంటి చర్యలు తీసుకోకూడదు. So it's not only for government employees and candidates and political parties. In general, all of us as a society have that responsibility. ఈ జనరల్ ఎలక్షన్స్ ఏదైతే ఇప్పుడు కమిషన్ అనౌన్స్ చేసిందో, this is one of the biggest exercise in the world. ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారో నెంబర్స్ అన్ని మీకు అందరికీ తెలుసు. తొంభై ఏడు కోట్ల మంది ఓటర్స్ ఉంటే ఈ దేశంలో ఒకటిన్నర కోటి మంది ఎంప్లాయీస్ ఈ ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారు. The number of vehicles that we use in the country, these are huge. It's a very mammoth exercise, but one of the most scientifically planned exercise. So జిల్లాలో కూడా మన అన్ని రకాలుగా సమాయత్తమై ఉన్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంసీసీని ఎన్ఫోర్స్ చేయడానికి మన మండల్ లెవెల్ టీమ్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అలాగే ఈచ్ కాన్స్టిట్యున్సీలో flying squad teams, static surveillance teams, video surveillance teams, video viewing teams, ఇలా కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం ఎటువంటి టీమ్స్ని ఎస్టాబ్లిష్ చేయాలో వాటన్నిటిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి టీంలో ఒక మెజిస్ట్రేట్, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ రిప్రజెంటేటివ్, అలాగే వీడియోగ్రాఫర్స్ వీళ్ళందరూ అవైలబుల్గా ఉంటారు. ఏవైతే వెహికల్స్ యూస్ చేస్తారో this election machinery most of the టీమ్స్కి GPS ట్రాకింగ్ని కూడా this time ఎలక్షన్స్లో ఎనేబుల్ చేయడం జరిగింది. ఈ టీమ్స్ అన్నిటినీ మానిటర్ చేయడానికి కలెక్టరేట్ స్థాయిలో మనం ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసుకున్నాం. అలాగే కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో కూడా కంట్రోల్ రూమ్స్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కలెక్టరేట్ స్థాయిలో ఉన్న కంట్రోల్ రూమ్ని చాలా కాంప్రహెన్సివ్గా మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. From today it will be completely operational twenty four by seven. మనకు త్రీ షిఫ్ట్స్లో స్టాఫ్ దాంట్లో పనిచేస్తారు. దాంట్లో ముఖ్యంగా ఆల్ కంప్లైంట్స్, ఎంసీసీ సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతరత్ర కంప్లైంట్స్ కావచ్చు, ఎలక్షన్ ప్రాసెస్లో ఉన్న కంప్లైంట్స్ని అన్ని రకాలుగా కాంప్రహెన్సివ్గా డీల్ చేయడానికి సెటప్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో మనకు చాలా రకాలుగా కంప్లైంట్స్ రావచ్చు. ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ఉంది, సి విజిల్ యాప్ ఉంది, అలాగే నైన్టీన్ ఫిఫ్టీ కాల్ సెంటర్ ఉంది. అలాగే జిల్లా స్థాయిలో కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఇంకొక టోల్ ఫ్రీ నెంబర్ని ఏర్పాటు చేస్తాము. మనకు సిఇఓ పోర్టల్ ఒకటి అవైలబుల్గా ఉంటుంది. అన్ని రకాలుగా కంప్లైంట్స్ని కొలేట్ చేసి ఈచ్ కంప్లైంట్ని ఎంసీసీ సంబంధించిన కంప్లైంట్ అయితే ఒకలాగా, అలాగే ఎంసీసీలో కూడా రెండు రకాల కంప్లైంట్స్ ఉంటాయి. ఎక్కడన్నా క్యాష్ కానివ్వండి, లిక్కర్ కానివ్వండి, ఫ్రీబీస్ కానివ్వండి, అవి దొరికాయన్న కంప్లైంట్స్ అంటే వాటిని సీజర్ రిలేటెడ్ కంప్లైంట్స్ అంటాం. అలాగే ఎక్కడన్నా పర్మిషన్స్ లేకుండా ర్యాలీస్ జరగడం, లేకపోతే ఎక్కడన్నా గవర్నమెంట్ అధికారుల మీద కంప్లైంట్స్ రావడం, all other complaints, M C C violation, other complaints which are other than seizure, ఇలా రెండు మేజర్ కేటగిరీస్ ఆఫ్ కంప్లైంట్స్ ఉంటాయి. వాటిని డీల్ చేయడానికి ఈ మండల్ లెవెల్ టీమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అదర్ దాన్ సీజర్ కంప్లైంట్స్ మీద ఫోకస్ చేస్తారు. అలాగే ఈ flying squad teams, static surveillance teams ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ముఖ్యంగా ఈ సీజర్ రిలేటెడ్ కంప్లైంట్స్ మీద వర్క్ చేస్తారు. అలాగే మనకు స్టేట్ లెవెల్లో ఒక ట్వంటీ టూ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్తో ఎలక్షన్స్లో మనం ఈ మాల్ ప్రాక్టీస్ జరగకుండా మనం చర్యలు తీసుకుంటున్నాము. అలాగే జిల్లా స్థాయికి వస్తే అతి ముఖ్యంగా ఒక ఐదారు డిపార్ట్మెంట్స్తో మనం ఈ ఎన్ఫోర్స్మెంట్ టేకప్ చేయడం జరుగుతుంది. దాంట్లో IT department కావచ్చు, కమర్షియల్ ట్యాక్సెస్, జిఎస్టీ డిపార్ట్మెంట్ కావచ్చు, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ కావచ్చు, ఏవియేషన్ ఎయిర్పోర్ట్లో ఉన్న ట్రాన్సిట్ సంబంధించి ఏవియేషన్ వాళ్ళు కావచ్చు, ఇలా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో ఆల్రెడీ కోఆర్డినేషన్ మీటింగ్స్ చేయడం జరిగింది. ఫీల్డ్లో ఉన్న ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్కి జిల్లా స్థాయిలో ఉన్న ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్కి మధ్య కోఆర్డినేషన్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఎంసీసీని చాలా పకడ్బందీగా నిర్వర్తిస్తారు. అలాగే జిల్లా స్థాయి అధికారులు మండల స్థాయి అధికారులతో విస్తృతమైన ట్రైనింగ్స్ మన జిల్లాలో టేకప్ చేయడం జరిగింది.
మనం ఫేజ్ వన్లో ఎలక్షన్ ఉన్నా అన్ని రకాలుగా ప్రిపేర్డ్గా ఉండాలి కాబట్టి all kinds of trainings, two rounds at district level and one round at constituency level, including police forces, మనం ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాము. Now that we have more time, we'll repeat such trainings. So M C C సంబంధించి అతి ముఖ్యంగా పర్మిషన్స్, ఏమైనా ర్యాలీస్ చేయాలన్నా, ఈవెంట్స్ చేయాలన్నా, పబ్లిక్ మీటింగ్స్ చేసుకోవాలన్నా పర్మిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సువిధ అనే పోర్టల్ని అందరూ ఉపయోగించుకోవచ్చు. ఆఫ్లైన్లో కూడా వాళ్ళ పోర్ట్ పర్మిషన్స్ అప్లై చేయొచ్చు. ఒక ఈవెంట్ ఒక ఏడు రోజుల ముందు ఉంటే విత్ ఇన్ సెవెన్ డేస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంతకంటే ముందు అప్లై చేసుకోవడానికి వీలు ఉండదు. వాళ్ళు ఆఫ్లైన్ అన్నా అప్లై చేయొచ్చు, సువిధ పోర్టల్లోనే అప్లై చేయొచ్చు. బట్ రిటర్నింగ్ ఆఫీసర్కి వాళ్ళు అప్లై చేయాలి. ప్రతి కాన్స్టిట్యున్సీలో పర్మిషన్ సెల్ అనేది రిటర్నింగ్ ఆఫీసర్ ఏర్పాటు చేసి ఉంటారు. వాళ్ళకి అప్లై చేస్తుంటే కనుక within twenty four hours that officer will dispose that application. First come first serve బేసిస్లోనే allotment ఉంటుంది. మీరు ఈ సువిధ పోర్టల్కి వెళ్ళినట్టయితే.